ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము. ఆ తరువాత సింహాసనంపై కూర్చున్న వాని కుడి చేతిలో చుట్టబడి ఉన్న ఒక గ్రంథాన్ని చూశాను. దాని ఇరువైపులా ఏదో వ్రాయబడి ఉంది. దానిపై 7 ముద్రలున్నాయి. శక్తివంతమైన ఒక దేవదూత నాకు కనిపించాడు. అతడు పెద్ద స్వరంతో, ఆ ముద్రలను విప్పి ఆ గ్రంథాన్ని తెరవగల యోగ్యుడెవరు అని ప్రకటించడం నేను చూశాను. పరలోకంలో గాని, భూమి మీద గాని, పాతాళంలో గాని ఆ గ్రంథాన్ని తెరవగలవాడు, దాని లోపల ఏముందో చూడగల యోగ్యుడు కనిపించనందుకు నేను చాలా విలపించాను. అప్పుడు ఆ పెద్దల్లో ఒకడు నాతో, విలపించవద్దు, యూదా తెగకు చెందిన సింహము, దావీదు వంశాకురము విజయం పొందాడు చూడు. ఆ గ్రంథాన్ని దాని 7 ముద్రల్ని తెరవగలవాడు ఆయనే అని అన్నాడు. అప్పుడు నాకొక గొర్రెపిల్ల కనిపించింది. అది సింహాసనం మధ్య ఉంది. అది వధింపబడిన దానిలా నాకు కనిపించింది. దాని చుట్టూ ఆ 4 ప్రాణులు ఉన్నాయి, పెద్దలు ఉన్నారు. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములు, 7 కళ్ళు ఉన్నాయి. అవి దేవుని 7 ఆత్మలు. దేవుడు ప్రపంచమంతా వ్యాపింపజేసింది ఈ ఆత్మలనే. ఆయన వచ్చి సింహాసనంపై కూర్చున్న వాని కుడి చేతి నుండి ఆ గ్రంథాన్ని తీసుకున్నాడు. ఆయన ఆ గ్రంథాన్ని తీసుకున్న వెంటనే ఆ 4 జీవులు, ఆ 24 మంది పెద్దలు ఆ గొర్రెపిల్ల ముందు సాష్టాంగపడ్డారు. ప్రతి ఒక్కరి దగ్గర ఒక సితార ఉంది. సాంబ్రాణితో నిండిన బంగారు గిన్నెలు ఉన్నాయి. ఇవి విశ్వాసుల ప్రార్థనలన్నమాట. వాళ్ళు ఒక కొత్త కీర్తన పాడారు. నీవు వధింపబడినందుకు ప్రతి జాతి నుండి, ప్రతి భాష నుండి, ప్రతి దేశం నుండి, ప్రతి గుంపు నుండి నీ రక్తంతో మానవుల్ని దేవుని కోసం కొన్నావు. కనుక ఆ గ్రంథాన్ని తీసుకొని దాని ముద్రలు విప్పే అర్హత నీవు పొందావు. మా దేవుని కొరకు ఈ ప్రజలతో ఒక రాజ్యాన్ని సృష్టించావు. వాళ్లను యాజకులుగా నియమించావు. వాళ్ళు ఈ ప్రపంచాన్ని పాలిస్తారు. ఆ తరువాత చూస్తే నాకు చాలామంది దేవదూతల స్వరం వినిపించింది. వాళ్ల సంఖ్య కోట్ల కొలదిగా ఉంది. వాళ్ళు సింహాసనం చుట్టూ, ప్రాణుల చుట్టూ, పెద్దల చుట్టూ గుమిగూడి ఉన్నారు. వాళ్ళు బిగ్గరగా శక్తిని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని, బలాన్ని, గౌరవాన్ని, మహిమను, స్తుతిని పొందడానికి వధింపబడిన గొర్రెపిల్ల యోగ్యమైనవాడు అని పాడారు. ఆ తరువాత పరలోకంలో, భూమి మీద, పాతాళంలో, సముద్రం మీద ఉన్న ప్రతి ప్రాణి ఈ విధంగా పాడటం విన్నాను. సింహాసనంపై కూర్చున్నవానికి, గొర్రెపిల్లకు చిరకాలం స్తుతి, గౌరవము, మహిమ, శక్తి కలుగునుగాక. ఆ 4 ప్రాణులు ఆమేనని అన్నాయి. పెద్దలు సాష్టాంగ నమస్కారం చేసి స్తుతించిరి.